మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చేసాయండి. ఒకసారి ఆవిరంతా పోనిచ్చుకోవాలి. ఆవిరంతా వచ్చేసింది. మూత తీసి చూసుకోవాలి. బాగా ఉడికిపోయిందండి పప్పు అనేది. గంటతో ఇట్లా మెదిపేసుకోవాలి. మరి బాగా పేస్ట్ అల్లే మెదిపేసుకోకూడదు, ఇలా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా బాగా మెదిపేసుకోవాలి. ఇలా ఉండాలండి, ఇంతకంటే పేస్ట్ అల్లే అయిపోకూడదు. ఇట్లా పప్పు పప్పుగా మంచిగా కనిపిస్తూ పప్పు అంతా ఉడికిపోయి మంచిగా ఇట్లా చూడటానికి ఇలా కనపడాలి. అప్పుడే చాలా టేస్ట్ ఉండిద్ది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి.